నమస్కారం, అమ్మా నాన్న టీవీకి స్వాగతం. చింపిరి జుట్టుతో, మాసిన గడ్డంతో రోడ్లపై పిచ్చివాళ్లలా తిరుగుతూ కాలాన్ని వెల్లదీస్తున్న అనాథులకు ఆశ్రయమిచ్చి ఆదుకుంటున్న యాదాద్రి భువనగిరి జిల్లా choutuppal లోని అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రంలో వందల మంది అనాథులు, మతిస్థిమితం కోల్పోయిన వాళ్ళు ఒక కుటుంబంలా జీవిస్తున్నారు. నాతో పాటు నా చుట్టుపక్కల వాళ్ళు కూడా సంతోషంగా ఉండాలనే మంచి ఆలోచన కలిగిన మానవతామూర్తులు ఈ రక్షణాలయానికి విచ్చేసి వారింట జరుపుకునే పుట్టినరోజుల్లో అభాగ్యులకు అన్నదానం చేస్తూ వారి దీవెనలు పొందుతున్నారు. అలా మోటే నరసింహ అనే సేవామూర్తి వారి కుమార్తె జన్మదినం నాడు ఈ నిర్భాగ్యులకు అన్నదానం చేసి సహృదయాన్ని చాటుకున్నారు.
యాదాద్రి భువనగిరి జిల్లా రామన్నపేట మండలం వెల్లంకి వాస్తవ్యులైన మోటే నరసింహం గారు వారి కుమార్తె స్నేహ జన్మదినాన్ని పురస్కరించుకొని శ్రీ సోమనాథేశ్వరుడి దర్శనం చేసుకున్నారు. అర్చకులు నరసింహం గారు స్నేహ గారి పేర్లపై వారి గోత్రనామమైన మానేరు గోత్రంపై శ్రీ సోమనాథేశ్వరుడి చెంత ప్రత్యేక పూజలు చేసి శివాశీస్సులు అందించారు.
గోత్రోభవస్య మానేరు గోత్రోభవస్య స్నేహానామధేయస్య నరసింహనామధేయస్య అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య విజయ వీర్యాభయాయు ఆరోగ్య ఐశ్వర్య వృద్ధిరస్తు. సోమనాథ జ్యోతిర్లింగేశ్వర స్వామి పుణ్యక్షేత్ర సన్నిధౌ మోటే స్నేహ జన్మదిన సందర్భేన పుష్ప పూజాంచ కరిష్యే.
అనంతరం స్నేహ గారి పుట్టినరోజు సందర్భంగా శ్రీ సోమనాథేశ్వరుడి ఆశీస్సులతో అనాథుల దీవెనలతో తన కుమార్తె భవిష్యత్తు బావుండాలని కోరుకుంటూ ఇక్కడ జీవిస్తున్న అభాగ్యులకు వారే స్వయంగా అన్నదానం చేసి సేవాభావాన్ని చాటుకున్నారు.
అయినవారంటూ ఎవరూ లేని అనాథుల కోసం ఆలోచించి ఈ రక్షణాలయానికి వచ్చి అనాథుల ఆకలి తీర్చిన నరసింహం గారిపై, పుట్టినరోజు జరుపుకుంటున్న స్నేహ గారిపై శ్రీ సోమనాథేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని, స్వామి అనుగ్రహంతో మీ మనోభీష్టాలు నెరవేరాలని అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రం కాంక్షిస్తుంది.